వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 86వ పాటని పాడుకుందాం. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. నేను మార్గము దప్పి యుండగా నన్ను నీవు కంటివి కరుణా నిండగా, దీన పాపులను దృఢముగా బ్రోవను దానమిచ్చితివి తనరాని ప్రాణము. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. అందరి కొరకివు తెచ్చిన మిగుల అందమైన నిత్య రక్షణ, అంది నిన్ను వినతి పొందుగా చేసేదా, నొందు మానానుతి నుత్తమా ప్రభు క్రీస్తు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో జెబెదయి కుమారుడైన యోహానును గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఇప్పటి వరకు రెండు విషయాలను ఆయన జీవితం ద్వారా మనం తెలుసుకున్నాం, నేర్చుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలను ధ్యానం చేసుకుని ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమ కలిగిన వాడని, అంత మాత్రమే కాకుండా ఒక ధనికమైన కుటుంబం నుండి వచ్చిన వాడనే రెండు విషయాలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మూడవదిగా మనం చూస్తే ఆయన యేసుక్రీస్తు చేత కూడా ప్రేమించబడిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన యేసుక్రీస్తు చేత కూడా ప్రేమించబడిన వ్యక్తి, నమ్మదగిన వ్యక్తిగా ఆయన యేసుక్రీస్తు దగ్గర ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మిగిలిన మూడు సువార్తల్లో యోహాను అనే పేరు ఆయనను గురించి ఉపయోగించినప్పటికీ యోహాను సువార్తలో మాత్రము ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే తన పేరును ఎక్కడ ప్రస్తావించకుండా యేసు ప్రేమించిన శిష్యుడు అనే మాటతో తనను గురించి చెప్పుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు. ఒక రకంగా తన పేరు చెప్పుకోకూడదు అనే ఒక దీన స్వభావము అని కొంతమంది పండితుల అభిప్రాయం. ఏమైనప్పటికీ ఆయన అయితే తన పేరును చెప్పుకోకుండా యేసు ప్రేమించిన శిష్యుడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆయన ఖచ్చితంగా నమ్మదగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు చనిపోయే సందర్భంలో ఆయన శిలువ మీద వ్రేలాడుతూ ఉన్న సమయంలో యోహాను సువార్తలో మనం చూస్తాం కదా, 19వ అధ్యాయము 26, 27 వచనాలలో మనం చూస్తే యేసు శిలువ మీద ఉన్నాడు. అక్కడి నుండి తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గరగా నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసుక్రీస్తు ఎంత నమ్మితేనో తన తల్లిని గురించిన బాధ్యత అప్పగించడు. అక్కడ యోహానుకు అప్పగిస్తూ ఉన్నాడు అనంటే ఖచ్చితంగా యోహాను నమ్మదగిన వ్యక్తి అని యేసుక్రీస్తు ఆయనను చూస్తూ ఉన్నాడు కాబట్టి తన తల్లిని గురించిన బాధ్యత ఆయనకు అప్పగించినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఈ యోహానుకు యేసుక్రీస్తు ఇచ్చిన ఆధిక్యతలను మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రత్యేకంగా కొన్ని సందర్భాలలో, ప్రాముఖ్యంగా మూడు సందర్భాలలో ఈయనకు, పేతురుకు, ఈయన సహోదరుడైన యాకోబుకు మాత్రమే యేసుక్రీస్తు ఇచ్చిన ఆధిక్యతను మనం జ్ఞాపకం చేసుకుంటే, మొదటిగా యాయీరు కుమార్తెను మరణం నుండి లేపిన సందర్భంలో మిగిలిన శిష్యులు ఎవరూ లేరు, కానీ ఈ ముగ్గురు మాత్రమే అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా రూపాంతర కొండ మీదకి యేసుక్రీస్తు వెళ్తూ ఉన్నప్పుడు ఈ ముగ్గురినే తీసుకొని పోతూ ఉన్నాడు, యోహానును, యాకోబును, పేతురును. చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు యొక్క వేదనను కూడా ప్రత్యక్షంగా చూసింది వీళ్ళు ముగ్గురే. అంతగా యేసుక్రీస్తు తన అంతరంగ శిష్యులుగా పేరు తెచ్చుకోవడం మాత్రమే కాకుండా చాలా ప్రాముఖ్యమైన ఈ మూడు సందర్భాల్లో కూడా యేసుతో కూడా వాళ్ళు ఉంటూ ఉన్నారు. అంతటి ఆధిక్యత యేసుక్రీస్తు వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అని అంటే ఆయన చూపిస్తూ ఉన్న ఆ యొక్క విశ్వాస్యతను బట్టి క్రీస్తు ఆయనకు ఆ ఆధిక్యత ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా అపోస్తలుల కార్యముల గ్రంథంలోకి మనం వచ్చేసరికి పేతురుతో కలిసి ఆయన అనేక సార్లు పరిచర్య చేసినట్లుగా మనం చూస్తాం. కాబట్టి సంఘ స్థాపనలో పేతురుతో కలిసి ఒక ప్రాముఖ్యమైన మూల స్తంభంగా కూడా ఈయన ఉన్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ధనికమైన కుటుంబం నుండి వచ్చినప్పటికీ, క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించాల్సిన పరిస్థితులు వచ్చినప్పటికీ దేనికి వెనకాడకుండా అన్నింటికీ సిద్ధపడి క్రీస్తు యొక్క పరిచర్యలో ఆయన ముందుకు వెళ్ళినట్లుగా, సంఘ స్థాపనలో ఒక బలమైన పిల్లర్గా ఆయన ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనకు ఇవ్వబడిన ఒక గొప్ప ఆధిక్యత ఏంటి అనంటే, క్రీస్తు యొక్క శిష్యుల్లో మిగిలిన అందరూ కూడా హతసాక్షులైనప్పటికీ ఈ యోహాను మాత్రమే మామూలు మరణము, వృద్ధాప్యం వరకు జీవించి మరణించిన ఏకైక శిష్యుడు ఎవరు అనంటే ఈ యోహాను మాత్రమే. ఎందుకు ఆయనకు ఆ ఆధిక్యత వచ్చింది అనంటే, ఆయన పరిచర్యలో భాగంగా కొంతమంది చరిత్రకారులు చెప్పే ఒక కథనం ఏంటి అనంటే, ఆయనను కూడా మిగిలిన శిష్యులందరి వలెనే హింసలకు గురి చేసి ఆయనను కూడా ఖడ్గంతో చంపుతూ ఉన్నారు. కానీ ఆయనకు ఏ విధమైన అపాయం లేకుండా దేవుడు ఆయనను తప్పిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనను 2-3 సార్లు చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు ప్రతిదాని నుండి దేవుడు ఆయనను తప్పిస్తూ ఉన్నాడు. ఒకసారి ఖడ్గంతో చంపడానికి చూస్తూ ఉన్నారు, ఒకసారి వేడివేడి నూనెను ఆయన మీద వేయడము వంటి పనులు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుడు ప్రతి సందర్భం నుండి ఆయనను తప్పిస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఆయనను తప్పించడం మాత్రమే కాకుండా ఆయనను తన పరిచర్యలో కరెక్ట్గా ఉపయోగించుకుంటున్న ఆ విధానాన్ని బట్టి ఆయనను ఎలా చంపాలో అర్థం కాక ఆయనను చంపే ప్రయత్నాలు విరమించుకొని తీసుకొని వెళ్ళి ఎవ్వరూ లేని పత్మాసు ద్వీపంలో ఆయనను వేసినట్లుగా మనం చూస్తాం. అయితే అది కూడా దేవుని ప్రణాళిక అని మనం అనుకోవాలి. కారణం ఏంటంటే ఆ పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడే క్రీస్తు యొక్క రాకడ సమయంలో జరిగే చివరి కార్యక్రమాలను గురించిన ప్రత్యక్షత ఆయనకు లభించింది. కాబట్టి ఒక గొప్ప ఆధిక్యత క్రీస్తు ఆయనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అనంటే ఆయన క్రీస్తు కొరకు నమ్మకంగా జీవిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము క్రీస్తు కొరకు ఉన్నామని అని చెప్పుకోవడం కాదు, కానీ ఈయన వలె మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆయనను దేవుడు నమ్మినట్లుగా మనల్ని దేవుడు నమ్మగలుగుతూ ఉన్నాడా? ఆ యోహాను కూడా మన వంటి స్వభావం కలిగిన వాడే. మరి ఆయనను నమ్మిన దేవుడు మనల్ని ఎందుకు నమ్మలేకపోతూ ఉన్నాడు అనంటే మనము ఆ విశ్వాస్యతను దేవుని దగ్గర కనబరచలేకపోతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటి నుండైనా కానీ, ఈ యోహాను నుండైనా కానీ మనము ఆ విశ్వాస్యతను కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మరొక పర్యాయం యోహాను ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఆయనను నీవు నమ్మగలుగుతూ ఉన్నావు. సంఘ స్థాపనలో ఒక శ్రేష్టమైన పనిముట్టుగా ఆయనను నిలుపుకున్నావు. అంత మాత్రమే కాకుండా నీ రాకడ సమయంలో నీ ప్రత్యక్షతలు సైతం ఆయనకు అనుగ్రహించావు. అంతటి విశ్వాస్యత నీ దాసుడు కలిగి ఉండబట్టి ఈ ఆశీర్వాదాలు పొందుకున్నాడని మేము నమ్ముతూ, మేము కూడా ఇది మొదలుకొని అటు జీవితాన్ని జీవిస్తూ ప్రభా నీ ద్వారా అనేకమైన ప్రత్యక్షతలు పొందుకోవడానికి, నీ కొరకు శ్రేష్టమైన పనిముట్లుగా ఉపయోగపడడానికి మమ్మల్ని మేము మలుచుకున్న కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటల్లో ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండి సురక్షితంగా కాపాడి నడిపించమని, రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.